Karnataka లో Corona కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. బెంగళూరు సిటీ కార్పొరేషన్ పరిమితులలో రెండు అనుమానాస్పద COVID నైన్టీన్ మరణాలు నమోదైనట్లు వార్తలు వస్తున్నాయి. ఒకటి రేస్ కోర్స్ రోడ్లోని ప్రైవేటు ఆసుపత్రిలో, మరొకటి హెబ్బల్లో నమోదైనట్లు తెలుస్తుంది. అధికారులు ఈ మరణాలను ఇంకా ధృవీకరించలేదు. కోవిడ్ వల్ల ఇటీవల ఇద్దరు వ్యక్తులు మరణించిన విషయం తెలిసిందే. దీంతో బెంగళూరు నగర పౌర సంస్థ బీబీఎంపీ నగరంలో నిర్వహించిన కోవిడ్ నైన్టీన్ పరీక్షల సంఖ్యను పెంచుతున్నట్లు ప్రకటించింది. బెంగళూరు అర్బన్ బీబీఎంపీ సరిహద్దుల్లో రోజుకు పదిహేను వందల మందిని పరీక్షించడం రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పేర్కొంది. డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ పంతొమ్మిది మధ్య యాభై తొమ్మిది కోవిడ్ నైన్టీన్ పాజిటివ్ కేసులు నమోదైనట్లు ప్రైవేటు ఆసుపత్రుల నుంచి బీబీఎంపీ డేటాను అందుకుంది. ఆసుపత్రులు, కమర్షియల్ ల్యాబ్లలో ఎక్కువ పరీక్షలు చేయడం వల్ల కేసులలో ప్రస్తుత పెరుగుదల ఎందుకు ఉందని అధికారులు ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా కొత్త Corona Virus సబ్ వేరియంట్ కేసులు ఎన్ని నమోదయ్యాయో తెలుసుకుంటున్నారు. బీబీఎంపీ పరిధిలో ఇప్పుడు రోజుకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మందికి పరీక్షలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో మేము ఎక్కువ మంది వ్యక్తులను పరీక్షిస్తున్నందున కోవిడ్ నైన్టీన్ కేసుల సంఖ్య చివరికి పెరుగుతుంది. అయినప్పటికీ రోగికి ఎటువంటి కోమర్బిడ్ పరిస్థితులు లేనంత వరకు భయపడాల్సిన అవసరం లేదని ఓ అధికారి తెలిపారు. ప్రైవేటు ఆసుపత్రులలోని ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో కోమర్బిడ్ పరిస్థితులతో మరో ఇద్దరు వ్యక్తులకు కొనసాగుతున్న చికిత్సతో బీబీఎంపీ రెండు అనుమానిత కోవిడ్ నైన్టీన్ మరణాలను నివేదించింది. నూట నలభై నాలుగు ఆరోగ్య కేంద్రాలను, రెండు వందల నలభై రెండు నమ్మ క్లినిక్లలో ఈ పరీక్షలు నిర్వహించనున్నారు. Corona కేసు నేపథ్యంలో Karnataka ప్రభుత్వం మాస్కులు వేసుకోవాలని ప్రజలకు సూచించింది.